యెహోషువ గ్రంథము ఏడవ అధ్యాయము పదకొండవ వచనం. యెహోషువ గ్రంథం ఏడు పదకొండు.
ఇశ్రాయేలీయులు పాపము చేసి ఉన్నారు, నేను వారితో చేసిన నిబంధనను వారు మీరి ఉన్నారు. శపితమైన దాని కొంత తీసుకుని దొంగిలి బొంకి తమ సామానులో దాన్ని ఉంచుకొని ఉన్నారు.
ఇక్కడ చూస్తే ఆకాను గురించి మనము చూస్తాం. వారు ఇశ్రాయేలు ప్రజలు ఓడిపోయారు, యుద్ధంలో గెలవలేకపోయారు. కారణం ఏమిటంటే అక్కడ ఆకాను యొక్క అవిధేయత లేదా ఆకాను యొక్క ఆ పాపము అని రాయబడింది. కాబట్టి ఇక్కడ ప్రభు అంటున్నాడు, ఎందుకు ఇశ్రాయేలు ప్రజలు గెలవలేకపోతున్నారంటే అక్కడ అంటున్నాడు ఇశ్రాయేలు వారు మనసు చదవండి,
ఇశ్రాయేలీయులు పాపం చేసి ఉన్నారు, నేను వారితో చేసిన నిబంధనను వారు మీరి ఉన్నారు.
ఇశ్రాయేలు పాపము చేసి ఉన్నారు, నేను వారితో చేసిన నిబంధనను వారు మీరి ఉన్నారు. కాబట్టి దేవుడు వారి పక్షంగా చేసిన నిబంధన లేదా దేవుడితో వారు చేసిన నిబంధన వారు మీరారు. కాబట్టి ఏది పాపం అంటే ఆజ్ఞ అతిక్రమే పాపం. ఇక్కడ మనందరం మీరినోళమే. ఇప్పుడు ఎవరినో విమర్శించడం కాదు, మనందరం మనం పరీక్షించుకుంటే మనం ఎన్నిసార్లు అవిధేయత చూపించాం, ఎన్నిసార్లు వద్దన్నది చేశాం, అలానే ఎన్నిసార్లు దేవుడు చేయమన్నదాన్ని చేయలేదు అవిధేయత, ఎన్నిసార్లు దేవుడు వద్దన్నదాన్ని చేశాము అవిధేయత. సోదరుడ సహోదరి, ఆత్మీయ విషయాల కొరకు కాక భౌతిక లౌకిక విషయాల కోసం మనం ప్రయాసపడ్డాం. కాబట్టి ఇక్కడ ఆకాను చూస్తే శపితమైన దాన్ని కొంచెం బంగారు కమ్మి ఆశపడ్డాడు. బంగారు కమ్మి ఆ విధంగా వద్దన్న దాన్ని, శపితమైన దాన్ని అనగా వద్దు అన్నదాన్ని తీసుకున్నాడు, అది శాపమైంది. దేవుడు వద్దన్నది చేయడం, దేవుడు వద్దన్నది చేయడం. కాబట్టి సహోదరుడ సహోదరి, దేవుడు వద్దన్న వాటిని ఎన్నిసార్లు మనం చేసి ఉంటాం, ఎన్నిసార్లు చేసి ఉంటాం. కాబట్టి మనం మనం ఆలోచిస్తే ఎన్నిసార్లు అవిధేయత చూపించింటాం, ఎన్నిసార్లు పతనమైపోయింటాం, అలా ఎన్నిసార్లు వద్దన్నది దేవుడు జరి జరిగించొద్దు అన్నదాన్ని జరిగించాం, అలా చేయమనేది చేయలేదు. రెండు అవిధేయతలు, వద్దన్నది చేయడము అవిధేయత, అలానే చేయమన్నది చేయకపోవడం అవిధేయత. మనము క్షమాపణ కోరదామయ్యా, నువ్వు వద్దన్నది నేను చేస్తున్నాను, వద్దన్నది చేస్తున్నాను, నన్ను క్షమించు, నన్ను క్షమించు. కాబట్టి ఆ విధంగా ఆ జయ జీవితం మనం వెళ్ళాలి, జయ జీవితంలోకి వెళ్ళాలి. కాబట్టి ప్రభుని కోరుదాం, క్షమాపణ కోరుదాం. ఆ విధంగా ఏ విషయంలో ప్రభు వద్దన్న దాన్ని మనము చేస్తూ వచ్చాం, ఏ విషయంలో ప్రభు కాదు అన్నదాన్ని చేస్తూ వచ్చాం. ఇది వద్దు అంటే అది చేస్తాం, ఇది దేవుని చిత్తం కాదు అంటే అది చేస్తాం, ఇది దేవుని విధానం కాదని అదే చేస్తాం. ఏమిటంటే తిరుగుబాటు చేయడం, తిరుగుబాటు. సౌలు ఎందుకు నాశనం అయిపోయాడు, దావీదు ఎందుకు క్షమాపణ పొందాడు లేదా కనికరించబడ్డాడంటే, సౌలు తిరుగుబాటు చేయడమే కాదు, ఆ తిరుగుబాటును కూడా సమర్థించుకున్నాడు. పాపం చేయడం వాడు ఎవడు లేడు, పాపం చేయడం తప్పనే పెద్ద మాట, అది వాస్తవం అయినప్పటికీ అంతకంటే భయంకరం ఏమిటంటే చేసిన పాపాన్ని సమర్థించుకోవడం. ఎవడు చేయట్లేదు, అదేం తప్పు, ఇదేం తప్పు, ఇలా ఎందుకు చేయకూడదు, అలా ఇలా ఎందుకు చేయకూడదు, నువ్వు సమర్థించుకోవడం వలన సోదరుడు సహోదరి అది రెండంతల పాపం కింద వెళ్ళిపోతుంది.
పాపములో లేదా పతనములో జారిపోయిన వాడు, ఆ విధంగా ఆ విధంగా నడవలేకుండా పతనమైన వారు లేరు అని చెప్పచ్చు. అంటే ఆల్మోస్ట్ అందరూ పతనమై ఉంటారు అని చెప్పచ్చు. అయితే ఇక్కడ పెద్ద ప్రాబ్లం ఏమిటంటే చేసిన దాన్ని సమర్థించుకోవడం. బైబిల్లో చాలా స్పష్టంగా ఉంది. దేవుడు దేన్ని అంగీకరించట్లేదు, దేవుని శపిస్తున్నాడంటే దేవుడు చేసిన పాపాన్ని సమర్థించుకోవడం. చూడండి, ఆదాము ఏం చేశాడు? వచ్చి వచ్చాడు, అడిగాడు, నేను నేను తినవద్దు అని చెప్పింది నన్ను తిన్నావా అంటే ఆదాము ఏమన్నాడు? అయ్యా బుద్ధి తక్కువై గడ్డి తిని తిన్నాను, దయతో క్షమించయ్యా, నేను పొరపాటు చేశానయ్యా, ఇది నా అవిధేయత, నేను పొరపాటు చేశానయ్యా అని అంటే అయిపోయా. అట్లా అనలే, నేను కాదు చేసింది, ఆమెను అడుగు, నీవు నాకు ఇచ్చిన ఆ స్త్రీ ఇస్తే నేను తీసుకున్నాను. అంటే నాకు నాలో తప్పేమీ లేదు, ఫస్ట్ తప్పు ఆమెది, ఎందుకంటే ఆమె నాకు ఇచ్చింది కాబట్టి. అంటే ఆమెను తయారు చేసావు, రెండవది ఆమె నాకు ఇచ్చింది కాబట్టి నేను చేశాను, అంతే తప్ప నేను ఏ విధంగా తప్పు చేయలేదు. తప్పును సమర్థించుకోవడం, అంగీకరించకపోవడం. కాబట్టి దైవత్వంలో పెద్ద సమస్య ఏమిటంటే చాలా జాగ్రత్తగా గమనించాలి, వాక్యం జాగ్రత్త నేర్చుకోవాలి. నేర్చుకోవడం అంటే సత్యం తెలుసుకోవాలి. ఏ తప్పైనా సరే దేవుని దగ్గరికి వెళ్ళి ఎంత పెద్ద తప్పైనా, దావీదు కంటే పాపం ఎవడు చేశాడండి? వ్యభిచారం, నరహత్య, అంతకు మించింది ఏముంది క్రైమ్? మనిషిని చంపించి పారేశాడు. పరాయి స్త్రీ అంటే పరాయి పురుషుని భార్యను భార్యతో సంబంధం కలిగి ఉండి అలానే ఆ భర్తను చంపించేశాడు, నమ్మకస్తుని. అంతకంటే దుర్మార్గం ఏమి లేదు. సరే, విషయం ఏమిటంటే పెద్ద పాపమా చిన్న పాపం అనేది కాదు ఇక్కడ. అయితే ఏ పాపమైన ప్రభు క్షమించగలడు, శిక్షించి క్షమించగలడు. అయితే ఎవరిని దేవుడు అంగీకరించాడంటే సమర్థించుకునేవాడిని. నేను మంచి చేశాను అంటాడు చూసారా, వాడు అయిపోతాడు అంతే. కాబట్టి మనం జ్ఞాపకం ఉంచుకోవాలి, దేవుని విధానం ఏమిటంటే మనము సమర్థించుకోవడం పనికిరాదు. కాబట్టి ఆత్మ విషయాల్లో మనం సమర్థించుకోవడం పనికిరాదు. ఎప్పుడైతే ఒప్పుకుంటామో, అంగీకరిస్తామో దేవుడు విడిపిస్తాడు.